ఎవరైనా ఏదైనా ఒక పని చేసేలా చేశారు మనల్ని అని చెప్పడానికి మేక్ పక్కన ఏ పని అయితే చేసేలా చేశారో దానికి సంబంధించిన V1 use చేస్తాం. టు అవసరం లేదు ఇక్కడ. You made me eat pizza, to అవసరం లేదు. నేను పిజ్జా తినేలా చేసావు, you made me eat pizza. So make పక్కన మనము ఎవరైనా ఏదైనా ఒక పని చేసేలా చేస్తారు అని చెప్పాలంటే మేక్ పక్కన జస్ట్ డైరెక్ట్ V1 use చేస్తాం, టు అవసరం లేదు. నువ్వు నన్ను రాసేలా చేసావు, you made me write it. నేను ఇది రాసేలా చేసావు, you made me write it. ఆమె నన్ను పాడేలా చేసింది, she made me sing a song. ఒక పాట పాడేలా చేసింది ఆమె. సో ఆ విధంగా మీరు చూసుకుంటే you made me eat pizza. నేను వద్దు వద్దు అంటున్నాను, తింటే ఎక్కువ తింటే లావ్ అయిపోతారని, కానీ నువ్వే నేను తినేలా చేసావు, you made me eat pizza. Next, you made a beautiful comment on my post. దీని అర్థం ఏమొస్తుంది? సింపుల్ అండి ఇది. మీరు మేడ్ అంటే జనరల్గా చెయ్యటం. జనరల్గా మనము లిటరల్గా తీసుకుంటే చిన్నప్పుడు మేక్ అంటే తయారు చేయడం అన్న అర్థాన్ని తీసుకుని ఉంటాం. కానీ ఇంగ్లీష్లో వాడుక పరంగా మేక్ ఏంటి? ఏదైనా చేయటం. అది ఏమైనా ఉండొచ్చు, కామెంట్ చేయొచ్చు, లేదా ఫుడ్ చేయొచ్చు, ఏదైనా చెయ్యటం, క్రియేట్ చేయటం. You made a beautiful comment on my post. నా పోస్ట్ మీద ఒక బ్యూటిఫుల్ కామెంట్ నువ్వు చేసావు అని చెప్తున్నాను.